అందరికీ నమస్తే. ఈరోజు మనం ఒక పద్యం తీసుకొని దాంట్లో మూడు పాదాలకు గురువు లఘువు నేను గుర్తిస్తా, చివరి పాదానికి మీకే ఇంటి పని అంటే హోంవర్క్గా ఇవ్వడం జరిగింది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే అర్థమవుతుంది. మనకు ప్రతి పాదంలో చివరన ఇప్పుడు ఈ పద్యంలో తెలుగు బిడ్డ అని ఉంది, దాన్ని మకుటం అంటాం. కవి వచ్చి నార్ల చిరంజీవి. ఇవి ఎక్కువగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకి పద్యం పాదం ఇచ్చి దాంట్లో ఒక మకుటం పేరు ఇచ్చి కవి ఎవరు అని అంటారు. ఇప్పుడు లలిత సుగుణజాల తెలుగు బాల అని వచ్చిందనుకో, మనకు అక్కడ జంధ్యాల పాపయ్య శాస్త్రి కవి అవుతాడు. విశ్వదాభిరామ వినురవేమ ఉంటుంది. అలా ఉంటే వేమన పద్యాలని మనం గుర్తుపట్టచ్చు. ఇక ఇలా మనకు పద్యం అంటే నాలుగు పాదాలు ఉంటాయి, దాన్ని పాదము అంటాం. అది కూడా డిఎస్సి వాళ్ళ కోసమే ఈ విధంగా ముందుగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇప్పుడు మనం మొదట గురువు అనే వాటిని అండర్లైన్ చేశా, ఎందుకనేది మీకు గురువు లఘువు గుర్తిస్తూ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా. మన గురువు లక్షణాలు లఘువు లక్షణాలు ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చెప్పుకున్నాం, వీలైతే ఒకసారి ప్లేలిస్ట్కి వెళ్ళి చూడండి, ఓకేనా? ఇప్పుడు గురువు లఘువు ఏవైతే మనకు దీర్ఘాలు లేకుండా హ్రస్వంతో ఉండేటివన్నీ లఘువులు. ఇక్కడ దీర్ఘంతో ఉంది కాబట్టి రా గురువు, వా గురువు దీర్ఘం ఉంది కాబట్టి మే గురువు అవుతుంది. ఎందుకు? చాకు చావత్ అంటే ద్విత్వాక్షరానికి ముందున్న అక్షరాలన్నీ కూడా గురువులే. సు కూడా గురువు అవుతుంది. మాకు కొమ్ము మావత్తే ఉంది అంటే ద్విత్వాక్షరం కానీ సంయుక్తాక్షరం కానీ ఏదొచ్చినా కూడా దాని ముందున్న అక్షరాలన్నీ గురువులే. ఇక రెండవ పాదంలో చూద్దాం. నే యత్వ దీర్ఘంతో ఉంది, అలాగైనా గురువే, లేదంటే సంయుక్తాక్షరం రూకు చావత్తుంది కదా అలా అయినా కూడా గురువే. వా దీర్ఘముంది గురువు, మే కూడా గురువే. ఇక్కడ మొదట్లో చదువు అన్ని హ్రస్వాలే కాబట్టి లఘువులు. నే గురువు, వా గురువు, మే గురువు. ఇక మిగిలినవన్నీ లఘువులే. ఎందుకనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేశా. సంయుక్తాక్షరం కానీ యత్వ దీర్ఘాలు కానీ లేదంటే సున్నా ఐ ఔలతో కలిగి ఉన్నవన్నీ కూడా గురువులే. ఇక్కడ దే ఒకటి గురువు ఉంది, కా దీర్ఘం ఉంది కాబట్టి ఒక గురువు. ఇక మిగిలినవన్నీ కూడా ఈ మూడవ పాదంలో లఘువులే. ఎందుకంటే అన్నీ కూడా హ్రస్వాలే.
ఎక్కడా కూడా మనకు దీ దీర్ఘం లేదు, సున్నతో లేవు. గతులు తెలుపును చదువులు, అర్థమైందా? దేశకాల గతులు తెలుపును చదువులు, అంతే కదా. ఇలా మనము మూడు పాదాల గురువు లఘువు ఎలా గుర్తించాలో నేను చెప్పడం జరిగింది. అయితే చివరి పాదం తెలియు మంచి చెడ్డ తెలుగు బిడ్డ, ఇక్కడ ఏవి గురువు అవుతాయి ఏవి లఘువు అవుతాయి అనేది మీరు కామెంట్ బాక్స్లో ఆన్సర్ చేయండి. గురువుకి క్యాపిటల్ ఇంగ్లీష్ లెటర్ you గుర్తించండి, లఘువుకి క్యాపిటల్ ఇంగ్లీష్ లెటర్ I గుర్తించండి. ఓకేనా? Thanks for watching. ఇంకా ఏమైనా దీనికి సంబంధించి మీకు డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. Please like, share and subscribe. Bye.